ఆయన ఏదైతే బోధించారో అదే ఆయన చేశారు, ఏదైతే చేశారో అదే ఆయన చెప్పారు. స్వయంగా తన భార్యతోటి ఆయన ఒక మాట చెప్తారు. ఏం చెప్తారు అంటే, ఓ ఆయిషా భార్యతోటి, నేను చెప్తున్నటువంటి మాటలు ఒకవేళ నా జీవితంలో నువ్వు చూడకపోతే ఇంటి మిద్దెనెక్కి చాటింపు వెయ్యి, ఈ ప్రవక్త మాటలు మాత్రమే చెప్తున్నారు, అవి ఆయన చేతల్లో కనబడడం లేదు అని చెప్పేసి నువ్వు చాటింపు వేసి చెప్పు అని చెప్పి చెప్పారు. ఎంత ఆత్మవిశ్వాసం అంటే చెప్పే విషయాలు చేసే పనుల్లో ఆ కోఆర్డినేషన్, ఆ సమతుల్యత ఉన్నప్పుడు మాత్రమే మనిషికి ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. ప్రవక్త అదే చెప్పారు. ఆయన చెప్పింది ఏదే అదే చేశారు, ఏదైతే చేశారో అదే చెప్పారు. ఆయన యొక్క మృదు మృదురమైనటువంటి మాటలు ఎలా ఉండేవంటే ఆ మాటల ప్రభావంలో ప్రతి ఒక్కరు పడిపోయేవారు. చిన్ని చిన్ని మాటలు ప్రభావాన్ని చూపించేసేవి ప్రజల మనస్సులను. ఎందుకంటే నేల విడిచి సాము చేసే మాటలు ఏమి కూడా ప్రవక్త వారు చెప్పేవారు కాదు. మ్యాజిక్లు లేవు ఆయన బోధనలో, ఏం మ్యాజిక్లు ఉండవు. ఇంకా రకరకాలైనటువంటి కథలు, కల్పనలు, పిట్టకథలు ఏమి కూడా ఉండవు. ప్రాక్టికల్ అయినటువంటి మాటలు. సోదర మహాశయులారా, ఒక వ్యక్తి ప్రవక్త వారి వద్దకు వస్తాడు. వచ్చి, ప్రవక్త, ఇస్లాంలో మీరు బోధిస్తున్నారు బాగానే ఉందండి, ఇందులో అతి దైవానికి ఎంతో ఇష్టమైనటువంటి పని ఏంటో చెప్పండి, ఇన్ని నేను వినలేను, నాకు చిన్న మాట చెప్పండి అంటే ప్రవక్త వారు అంటారు, ఆకలిగా ఉన్నవానికి అన్నం పెట్టు, పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా సలాం చెయ్యి. సలాం చేయడం అంటే నేను ఒక ఎపిసోడ్లో చెప్పాను, పరుల మంచిని కోరుకోవడమే సలాం. నువ్వు శాంతిగా ఉండాలి, నువ్వు బాగుండాలి, దైవం నిన్ను చల్లగా చూడాలని కోరుకోవడమే సలాం. అంతే తప్పించి ఇది పెద్దవారికి చిన్నవారు చేసేది కాదు, వారి వారి యొక్క హోదాకు గుర్తించో లేకపోతే ఇంకోటి ఏదో చేసేది కాదు. ఆ విధంగా మనిషి భావి భావించాడు, ఆ విధంగా మా మార్చుకున్నాడు. సలాం చేయడం అంటే ఏదో గులాం చేయడం, సలాం చేయడం అంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళు చేయడం లాంటిది కాదు. నువ్వు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకోవడమే సలాం అంటే. కాబట్టి ప్రవక్త వారు అదే చెప్పారు, ఆకలిగా ఉన్నవానికి అన్నం పెట్టు, మంచి నీకు పరిచయం ఉన్నా లేకపోయినా ప్రజలందరికీ కూడా సలాం చేయి, ఈ ఉత్తమమైన కార్యాలు అన్నారు. ఎంత సింపుల్ అయినటువంటి మాటలు చూడండి, మనమందరం కూడా అనుసరి అనుసరించదగ్గ మాటలే కదా. లేకపోతే తత్వవేత్తల బోధనలు మీరు చూస్తుంటారు, గజిబిజి గందరగోళంగా ఉంటాయి, ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ప్రజలకు అర్థమవుతుందో ఆయన స్వయంగా అర్థమవుతుందో లేదు. ఆత్మ పరమాత్మ అది ఇది ఇది అది మనం చూస్తుంటాం చూసారా, తత్వవేత్తలు ఆ బోధనలు ఉంటాయి చూసారా. కాదు, తేలికైనటువంటి బోధనలు. ఎందుకంటే పండితుడితో పం పండితుడు కాకుండా పామరుడు సైతము ఆ బోధనలు అనుసరించ ఆ బోధనలు అర్థం కావాలి, అనుసరించదగినప్పుడు మాత్రమే ధర్మం యొక్క అర్థం పరమార్థం ఉంటుంది. కొంతమందికి మాత్రం అర్థమైతే ధర్మం కాదు కదా. సమయం అయిపోయింది, నేను రేపు కొన్ని విషయాలు చెప్తాను.